హామీలు ఇచ్చారు?
ప్రభుత్వం తరఫున ఇప్పుడు అనేక హామీలు నెరవేరుస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నెరవేరుస్తున్నారు. అదే హామీని ప్రజలకు తీసుకెళ్ళినాం. ఇంకొకరికి మన ఇందిరమ్మ ఇల్లు కానీ, ఏదేంటి మన ఇందిరమ్మ ఇల్లు కానీ సమస్య, చాలా సమస్యలు చెప్పినా ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య నెరవేరుస్తామని చెప్పేసి హామీ ఇచ్చాం.
ఓకే సార్, మరి ఇప్పుడు మీరు గెలిచారు సార్, మరి అందరికి హామీ ఇచ్చినందుకు మిమ్మల్ని గెలిపించుకోవాలని చెప్పేసి గెలిపించారు. మరి ఈ హామీలు నెరవేర్చడానికి?
సిద్ధంగా ఉన్నాం హామీ నెరవేర్చడానికి. ప్రభుత్వం ఉన్నది, మన ఇన్ఛార్జ్ అయినటువంటి మా కేఎల్ఆర్ గారు ఉన్నారు, మా మంత్రి శ్రీధర్బాబు సార్ గారు ఉన్నారు.
ఓకే సార్. ఓకే.
ప్రతి హామీ కూడా నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, రేపు వచ్చే జరుగుతున్నటువంటి పెన్షన్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, పారిశుద్ధ్యం కానీ ఎక్కడున్నా కానీ చెత్త లేకుండా చేయడమే మా లక్ష్యం. నా లక్ష్యంతో పాటు పార్టీ లక్ష్యం, పార్టీ లక్ష్యంతో పాటు మా కేఎల్ఆర్ గారి లక్ష్యం, మా కేఎల్ఆర్ గారి లక్ష్యం కూడా మా శ్రీధర్బాబు గారి లక్ష్యం.
ఓకే సార్, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు సార్ మీరు?
నూట రెండు ఓట్ల మెజార్టీతో గెలిచినాం.
ఓకే సార్, వార్డ్ సభ్యులు ఎంతమంది గెలిచారు సార్?
ఆరు మంది వార్డు సభ్యులను గెలిచినాము. మిగతా ఆరు వార్డు సభ్యులు కూడా తక్కువ ఓట్లతో పోవడం జరిగింది.
ఓకే ఓకే అయితే ఇంత ముందుకు మీరు ఒక ఇంటర్వ్యూలో ఇచ్చినారు, అది అంటే నిజమని నిరూపించుకున్నారు అంతేనా sir?
అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, గ్రామ ప్రజలు కానీ, కుల సంఘాలు కానీ, యూత్ కానీ అందరు నాకు ఒక్కసారి పాండవస్తే కూడా మనం అనుకున్న పనులు జరుగుతాయని చెప్పేసి వాళ్ళు ఆశించారు. అదే రకంగా కూడా నన్ను గెలిపించారు. ఏదైతే గెలిపించిన నమ్మకంతో కూడా నేను అభివృద్ధి చేయడానికి అదే ముందుకు అడుగుతున్నాను. ఆలోచన
Okay sir, thank you sir. మీరు మా ఛానల్ తరఫున మిమ్మల్ని గెలిపించిన మీ ప్రజలకి మీరేమైనా చెప్పదలుచుకున్నారా సార్?
ప్రజలకు చెప్పాల్సింది నిన్న మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్లో పోయేటప్పుడు చెప్పాల్సింది అన్ని చెప్పాం.
ఓకే
చెప్పిన మాటల్ని నిరూపించాలంటే పని చేసి చూపిస్తే అప్పుడే మేము పని చేసిన వాళ్ళం అవుతాం. అప్పుడే తృప్తి, ఆ పదవికి తృప్తి కూడా వస్తుందని చెప్పేసి నా ఆలోచన.
okay sir, thank you sir. Ramesh అన్న మాట్లాడు. సార్, మీరు ఎన్నో వార్డు సభ్యులు సార్?
ఆరో వార్డు మేడం.
ఆరో వార్డు మెంబర్. ఓకే, మీ పేరు?
మోటి రమేష్.
ఓకే సార్, మరి ఎన్ని ఓట్ల మెజార్టీతో మీరు వార్డు మెంబర్గా గెలిచారు సార్?
ఇరవై ఐదు ఓట్లు మేడం.
ఓకే సార్, మరి గెలిచిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది సార్?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా కందుకూరు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ఓకే
ఎందుకంటే ఎంతోమంది ఎన్నో చెప్పారు, అదర్స్ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ, ఎస్పెషల్లీ మమ్మల్ని కొంచెం గుర్తుంచుకొని వీళ్ళు కరెక్ట్ చేస్తారు, ఆల్రెడీ చేసినారు చేస్తారు అనేసి ఒక నమ్మకంతో మమ్మల్ని అందరినీ నిలబెట్టారు.
ఓకే,
వాళ్ళకి ఇచ్చిన హామీలను ఖచ్చితంగా మా అందరి వార్డు నెంబర్ సహాయంతో, మా సర్పంచ్ గారి సహాయంతో ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం.
మీరు ప్రచారంలో భాగంగా మీ వార్డ్ సభ్యులకి, మీ మీ వార్డ్ మెంబర్స్ కి మీరేమైనా హామీలు ఇచ్చిరా సార్? అంటే మా నా వార్డుని ఈ విధంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి.
నా తరపు నుంచి మేడం కొంచెం మన అంటే ఆ, అపరిశుభ్రంగా ఉన్నాయి పరిసరాలు.
ఓకే.
చాలా మంది ఏం చేశారంటే పాములు వస్తున్నాయి, ఆ, అందరి కూడా చాలా ఉంది, మొత్తం క్లీన్ చేపియండి, కొంచెం మట్టి కుప్పలు విపరీతంగా ఉన్నాయి, దోమలు వస్తున్నాయి అని చెప్పేసి జరిగింది, చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay
సరే మేడం, అందరికీ ఒకటి ఒకటి మాట చెప్పిన, మీరు నన్ను ఖచ్చితంగా గెలిపిస్తే మా సర్పంచ్ గారి సహకారంతో గెలిచిన ఒక వారం పది రోజులలో నెల రోజులకు మొత్తం క్లీన్ చేపిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం.
okay sir, thank you sir. Sir, మీరు ఎన్నో వార్డు మెంబర్ సార్?
ఐదో వార్డు మేడం. ఆ, కందడి నరసింహ నా పేరు.
సార్ మీ పేరు? ఓకే సార్, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు సార్?
నూట పదిహేను ఓట్ల మెజార్టీతో గెలిచింది.
అభ్యర్థి ఏ అభ్యర్థి మీద గెలిచారు సార్?
అవతలగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి మీద గెలిచింది.
బీఆర్ఎస్.
ఓ
అక్కడ నెక్స్ట్ ఇక్కడ బీజేపీ ఉంది, అక్కడ నుండి ఇద్దరు ఉన్నారు.
ఆ.
ఇక్కడ నుండి కాంగ్రెస్ నుండి మేము.
ఓకే సార్, అయితే మీ వార్డులో మీరేం హామీ ఇచ్చారు సార్ మన వార్డుని ఈ విధంగా తీ-
మా వార్డులో కొన్ని పింఛన్లు వస్తున్నాయి, పింఛన్లు కంపల్సరీ ఇప్పిస్తామని చెప్పినాం.
ఓ- ఓకే.
ఇంకొకటి వాళ్ళే సన్న బియ్యం వచ్చి వస్తున్నాయని అభ్యర్థులు కావాలని మనం నిలబెట్టుకొని సపోర్ట్ తోటి గెలిపిస్తామని వాళ్ళ స్వయం మా మా వాళ్ళ తరఫున నేను కావాలని పిలిపించుకొని నిలబెట్టి పిలిపించుకుని వాళ్ళు.
ఆ. ఓకే, సన్న బియ్యం వస్తున్నాయి, మీరే నిల్చుంటే ఇంకా అన్ని వస్తాయి.
వస్తున్నాయి. ఇంతకుముందు వాళ్ళ ఆ ఏరియాలో సన్న బియ్యం రా దొడ్డు బియ్యం వచ్చడం వల్ల తినలేకపోయేవాళ్ళు.
ఉమ్, అవును.
ఇప్పుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి సన్న బియ్యం రావడం వల్ల ఇట్లా వాళ్ళు అదే వండుకొని తినడం వల్ల దానికి ఇట్లా ఎక్కువ మెజార్టీ ఎక్కువ వచ్చింది.
ఉమ్. ఓకే సార్, మరి నెక్స్ట్ ఇప్పుడు మీరు వార్డ్ మెంబర్ గా మీరు నిల్చున్నారు, రేపు సమస్య వచ్చింది అని అంటే మళ్ళీ దానికి సహకరిస్తారు కదా?
అవును, లేదు మేడం, ఖచ్చితంగా కంపల్సరీ సహకరిస్తాం. ఇలా సీసీ రోడ్ల ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, ఇంకా పింఛన్ల ప్రాబ్లం ఉంది.
ఆ, ఉమ్,
ఆ మూడు చేస్తామని హామీ ఇచ్చింది.
ఉమ్. Okay
compulsory నేను నెరవేర్చుకుంటున్నాను.
okay sir, thank you sir.